Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ ట్విస్ట్తో ముందుకు వెళ్ళబోతుందా? గగన్ మరి కోపంతో వెళ్ళిపోయాడు కదా, భూమిని అర్థం చేసుకుంటాడా? భూమి తప్పు లేదని తెలుసుకుంటాడా? మరి భూమి గగన్లు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకుని మరి వాళ్ళిద్దరి మనస్పర్ధలు తొలగించుకుంటారా? అసలు ఏం జరిగింది? మరి అపూర్వ అపూర్వ భూమి మధ్య అతిపెద్ద గొడవ ఏం జరిగింది? ఈ గొడవలో మరి భూమి నెగ్గిందా? నెగ్గాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్ చంద్ర పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని హగ్ చేసుకుని, అమ్మా నువ్వు నా దేవుడిచ్చిన వరానివి, నువ్వు నన్ను వదిలి వెళ్ళవని నాకు పూర్తి నమ్మకం ఉంది, నువ్వు నా ప్రాణానివి, నువ్వు నన్ను వదిలి వెళ్ళటం అంటే నా మరణంతోనే వెళ్తావు నువ్వు అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న, ఎందుకు ఇంత ఇమోషనల్ అవుతున్నావు? దేనికి ఇట్లా మాట్లాడుతున్నావు? అలా ఎప్పుడూ చనిపోతానని మాత్రం అనకు. నువ్వు చనిపోతే నేను బ్రతుకుతాను అనుకుంటున్నావా? నేను చచ్చిపోతాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా భూమి, ఏడవకమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏడవకు, ఇవి నావి కన్నీళ్ళు కాదురా, ఆనంద బాష్పాలు. నా కూతురు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, నా మీద పెట్టుకున్న ప్రేమని నువ్వు గెలిపించావు అని చెప్పేసి అంటూ ఉంటే భూమి ఏం మాట్లాడకుండా, పాపం గగన్ గారిని బాధ పెట్టాను, ఆయన నా కోసం ఎంతో ఆప్యాయంగా వచ్చిన అతన్ని రాలేనని తిప్పికొట్టేశాను. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళారో, ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో అంత అయోమయంగా ఉంది. ఒక కన్ను ఏడిస్తే ఇంకొక కన్ను ఏడవకుండా ఉంటుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదేమైనా నువ్వు చేసిన పని నాకు చాలా నచ్చిందిరా భూమి అని చెప్పేసి అనుకుంటూ గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి ఒక్కసారిగా కుప్పకూలి బాధగా ఏడుస్తూ ఉంటుంది. నేను చేసింది తప్పే, మీరు మీకు మాట ఇచ్చి మాట తప్పుతున్నాను, పదే పదే ఆ మాట చేస్తూ ఉన్నాను, నన్ను క్షమించండి గగన్ గారు, నాకు వేరే దారి లేదు, నాన్నని కాపాడుకోవాలంటే నేను మీతో వస్తే కాపాడలేను, ఎందుకంటే ఇప్పటికే అపూర్వ అరాచకాలు ఎన్నో చూశాను, ఆ నాగుని కూడా అలాగే దుండుతో అదిమి చంపేసింది, ఇప్పుడు నాన్నని కూడా పదే పదే హత్యా ప్రయత్నం చేసింది, అదే నాన్నకి అపూర్వానే ఇలా చేస్తుందని తెలిసిన మరుక్షణమే మా నాన్న బ్రతుకుతారని నమ్మకం లేదు. కాబట్టి నాన్నని కాపాడుకోవాలంటే నాన్న పక్కన ఉంటే నాన్నని కాపాడగలుగుతాను. అలా కాదని మీతో పెళ్లి చేసుకుని అక్కడికి వచ్చేస్తే మీరు సంతోషంగా ఉంటారు, నేను సంతోషంగా ఉంటాను. కానీ నాన్న మాత్రం ఉంటారో లేదో కూడా తెలీదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా సింహంలా గర్జించుకుంటూ ఆ అపూర్వ వస్తుంది. ఏమే భూమి, ఎంత తెలివితేటలే నీకు! నిన్న మొన్నదాకా ఆ గగన్ గారిని పీకల్లోదు ప్రేమలో ఓ కూరుకుపోయి వాడంటే పంచప్రాణాలని చెప్పిన నువ్వు ఈరోజు వాడొస్తే వెళ్లకుండా నువ్వు తిప్పికొట్టావు అంటే నీ ప్లాన్ ఏదో బలంగానే ఉంది. ఏంటే ఏంటి చెప్పు, ఏంటా ప్లాను అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడపూర్వ, నువ్వు అనుకున్నట్టుగా నేనేమి కిరాయి రౌడీని కాదు ప్లాన్ల మీద ప్లాన్లు వేయడానికి. మా నాన్నని మా నాన్నని ఆనందంగా ఉంచాలి అంటే ఏం చేయాలని ఆలోచించాను. అదే నాకు అనిపించింది, అది చేశాను. ఇంతలో నేను చేసిన అరాచకం ఏంటి, నేను నీ మీద కుట్ర చేయటం ఏంటి అని చెప్పేసి అడుగుతుంది. ఛ, నోరు మొయ్యవే, ఏం బుకాయిస్తున్నావు? మీ నాన్నని మీ నాన్న ఈ పాటికి ఇద్దరిని షూట్ చేసి జైలుకి వెళ్ళిపోయేవాడు. కానీ త్రుటిలో తప్పించేశావు. నువ్వున్నంతకాలం నాకు ఆటంకమే. అయినా ఈ ఆస్తి అంతస్తు నీకు ఇష్టం లేనప్పుడు మొత్తం రాసిచ్చి వెళ్ళిపోవచ్చు కదే, ఎందుకే ఇన్ని గొడవలు పడతావు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటపూర్వ, ఆస్తి కోసం ఇన్ని అడుగులు వేస్తున్నావని నాకు తెలుసు. కానీ నా ఆస్తి నా అంతస్తులో చిల్లి గవ్వ చిల్లి గవ్వ కూడా నీకు దక్కనివ్వను అని చెప్పేసి అంటుంది. ఏంటే నువ్వు దక్కనిచ్చేది? నాకు మా బావే మొత్తం బావే రాస్తాడు. బావని ఎలా చూసుకోవాలో ఎలా దెబ్బ కొట్టాలో అన్నీ నాకు తెలుసు. తెలుసా పూర్వ, నీ సంగతంతా నాకు తెలుసు. అందుకే నాన్న కోసమే నేను గగన్ గారితో వెళ్లకుండా ఇక్కడ ఉండిపోయింది. నాన్నని ప్రతి క్షణం అనుక్షణం కాపాడుతూనే ఉంటాను. నువ్వెన్ని ప్రయత్నాలు చెయ్యి మా నాన్న కాలి గోటి కూడా తగలవు అని చెప్పేసి అంటూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ కోపంగా లోపలికి వెళ్తుంది. ఇంకా శారద పూర్ణి ఇద్దరు కూడా, అమ్మా అన్నయ్య ఎప్పుడూ క్యాంప్ వెళ్ళలేదు, వెళ్ళినా ఒక్క రోజులో వచ్చేసేవాడు. బట్టలన్నీ సర్దించుకున్నాడు, ఇన్ని బట్టలు పెట్టుకుని వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో ఏంటో అని చెప్పేసి అనగానే, ఆ పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి అంటాడు చెర్రీ. ఏంట్రా చెర్రీ, ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళి అంటున్నావేంటి, ఎవరిదిరా అని చెప్పేసి అడుగుతుంది శారద. అదే పెద్దమ్మ, పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి అన్నాను. ఎవరిని ఎవరిని అంటావేంటి పెద్దమ్మ, భూమినే చేసుకుంటాడు.
అవునరా, భూమిని చేసుకోవటం ఏంటి? మేమెవరం పెళ్లిలో లేకుండా వాడేం అలాంటి ప్రయత్నాలు ఏం చేయడు, వాడి మీద నాకు ఆ నమ్మకం ఉంది అంటుంది శారద. మీకుంటుంది పెద్దమ్మ, కానీ పరిస్థితులు బాగాలేనప్పుడు, ఇరు కుటుంబాలు సమ్మతి లేనప్పుడు ఇలా పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ కదా అని చెప్పేసి అనగానే, నువ్వు ఆగరా చెర్రి, లేనిపోయిన అనుమానాలన్నీ పెట్టకు, వాడు ఏదో క్యాంప్ మీదే వెళ్ళాడు, వచ్చేస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి దగ్గరికి కృష్ణ ప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా భూమి, నువ్వు ప్రతిసారి నీకు అవకాశం వచ్చినప్పుడల్లా చేజార్చుకుంటున్నావు, ఇదేమన్నా పద్ధతిగా ఉందా అని చెప్పేసి అడుగుతాడు. లేదు మావయ్య, నాకు నాన్నే ముఖ్యం అనిపించింది. నాన్నని ఒంటరి చేసి ఈ ఇంటిని ఒంటరిగా వెళ్ళాలనిపించలేదు. ఎందుకంటే నాన్నలో ఉన్న ఆ అమాయకత్వం, ఆ చిరునవ్వు నేను లేకపోతే మటుమాయమైపోతాయి. ఇప్పటికే నా మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు. అలాంటి మనిషిని నేను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవటం కరెక్ట్ కానే కాదు అని చెప్పేసి అంటుంది భూమి. నువ్వు బాగానే ఆలోచించావమ్మా, కానీ వాడు నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ వచ్చిన వాడికి నిరాశతో పంపించినప్పుడు వాడు మామూలుగానే ఇంటికి వెళ్తాడా? వాడు మామూలుగా ఉంటాడా? నీ ప్రేమ దొరకనప్పుడు వాడు ఎంత బాధపడతాడో ఆలోచించావా భూమి? అయినా నా కొడుకుకి ఇన్ని కష్టాలు అసలు తప్పటం లేదు. వాడు ఎప్పుడూ ఆనందంగా లేడు. అదేంటో ఆఖరికి ప్రేమ విషయంలో కూడా వాడి జీవితాన్ని కుదిపేస్తూ ఉంది. నువ్వు అటు ఇటు తేల్చిన పరిస్థితిలో ఉంటావు, కానీ వాడు నరకయాతన పడుతున్నాడు అని చెప్పేసి చెప్తాడు కృష్ణప్రసాద్. ఏదేమైనా నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం నాకు నచ్చలేదు భూమి అనుకుంటూ అక్కడి నుంచి కృష్ణప్రసాద్ బయటికి వెళ్తూ ఉండగా ఇంకా వెంటనే ఫోన్ చేస్తుంది శారద. ఏంటి శారద ఇలా ఫోన్ చేసావేంటి? ఏం లేదండి, మీకు గగన్ ఊరెళ్తానని చెప్పాడు, అందుకే ఆ విషయం చెప్దామని చేశాను. వాడు ఎప్పుడు క్యాంప్కి వెళ్ళలేదండి, రెండు రోజులు విడిగా క్యాంప్కి వెళ్తాను, వచ్చేసరికి సమయం అవుతుంది అని చెప్పేసి చెప్పారు. నిజంగా వాడు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అడిగితే అసలు చెప్పలేదు. ఎవరో లేడీతో ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పేసి అంటున్నాడు. ఆ లేడీ ఎవరో, ఆ ప్రాజెక్ట్ వర్క్ ఏంటో నాకేం అర్థం కావట్లేదండి. మీకేమన్నా తెలిసేమోనని మీకు ఫోన్ చేస్తున్నాను. అయ్యో శారదా, వాడు ఏ ప్రాజెక్ట్ మీద వెళ్ళలేదు శారదా. వాడు భూమిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు, కానీ భూమిని వాడితో పాటు వెళ్ళనందుకు వాడు చాలా కోపంగా వెళ్ళాడు. మరి ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో అన్నది ఎవరికీ తెలియటం లేదు అని చెప్పేసి అనగానే, అదేంటండి నువ్వేం కంగారు పడకు శారదా, వాడేం తెలివి తక్కువ వాడు కాదు, వాడు మనసు బాగలేక ఎక్కడైనా వెళ్ళినా రేపు పొద్దుటికల్లా వచ్చేస్తాడు, కంగారు పడకు అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. ఇంకా కోపంగా వెళ్ళిన గగన్ ఇంకా మనసు బాగాలేక రెస్టారెంట్కి వెళ్ళి చాలాసేపు రెస్టారెంట్లో కూర్చుని ఉండగా ఇంకా అప్పుడే నక్షత్ర ఫోన్ చేస్తుంది. ఏంటి బావా, వద్దు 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 అని చెప్పిన దాన్ని వెనకాల పడుతూ ఉంటావు. నేను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా I love you బావా, I love you బావా అని చెప్పి చెప్తూ ఉంటే నన్ను రిజెక్ట్ చేస్తావు. ఏంటి బావా, దానిలో ఉన్నంత గొప్పతనం నేను ఎందుకు నచ్చటం లేదు? నేను నువ్వు ఒకప్పుడు శరత్చంద్ర గారి కూతురైతే చేసుకోనని చెప్పి అన్నావు. ఇప్పుడు మరి భూమి శరత్చంద్ర గారి కూతురని తెలిసాక కూడా నువ్వు అంత ఘోరంగా అంత ప్రేమిస్తున్నావు, మరి నన్నెందుకు ప్రేమించలేవు అని చెప్పేసి అడుగుతుంది. చూడు నక్షత్ర, నువ్వు ఫోన్ నాకు చేయబాకు, అంతకు ముందు కూడా చేస్తే ఇదే మాట చెప్పాను. భూమి ఒకవేళ తను నన్ను చేసుకోను అని చెప్పినా, ఇప్పుడు చేసుకోనని చెప్పినా, ఇంకా తర్వాత ఎప్పుడు చేసుకుంటానని చెప్పినా ఈ జన్మంతా భూమికే అంకితం. ఎంతమంది నీలాంటి వాళ్ళు వచ్చినా నా గుండెల్లో ఉన్న ఆ భూమి మీద పేరుని ఎవరూ మాయం చేయలేరు. భూమి తనకు తానుగా తీసుకున్న నిర్ణయం తన కుటుంబానికి తీసుకుంది, సంతోషించవలసిన విషయమే. కానీ నా విషయంలో నేను కోరుకున్నట్టు జరగలేదని చెప్పి భూమిని తప్పుపట్టలేను. కొంచెం కూలంకుషంగా ఆలోచించినట్లయితే ఏ ఆడపిల్ల ఇంట్లో నుంచి అలా వచ్చేసి పెళ్లి చేసుకోవాలని చూడదు. కానీ మాకు పరిస్థితులు బాగాలేక ఇలా వచ్చి చేసుకోవాలని చెప్పి అనుకున్నాము. అలాంటి పరిస్థితుల్లో భూమి భూమిని తప్పు పట్టినా, భూమిని ఏమైనా అన్నా అస్సలు ఒప్పుకోను, భూమికి నేనున్నాను అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. ఛా, ఈ బావకి అస్సలు బుద్ధి లేదు. అది దానికి ఏదో కొమ్ములు వచ్చినట్టు తనకి తను దూరం దూరంగా వస్తున్న బావే దాని వెనకాల చేరి కావాలని అలా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ, అసలు నేను ఎంతగా ఇష్టపడుతున్నాను, ఎంతగా ప్రేమిస్తున్నాను, కనీసం నన్ను పట్టించుకోవటం లేదు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి భూమి కోసం ఆలోచిస్తూ ఇంకా తన మనసు బాగాలేక డ్రింక్ చేయాలనుకుంటున్నా అక్కడ భూమినే గుర్తుకొస్తూ ఉంటే ఇంకా తన మనసు చికాగ్గా అక్కడ వదిలేసి ఇంకా ఇంటికి బయలుదేరుతాడు గగన్. అలా బయలుదేరుతూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే తనకి ఏం చేయాలో అర్థం కాదు. నిజంగా భూమిని ఇష్టపడుతున్నందుకు, భూమికి ప్రేమిస్తున్నందుకు తనతో జీవితాంతం ఏడు అడుగులు నడవాలి అనుకున్నాను.
కానీ తన తండ్రిని దాటి భూమి రాలేదు. అలా అని ఆ శరత్చంద్ర నా కోసం కూతుర్ని వదులుకోడు. అలాంటి సమయంలో నేను వాళ్ళ కోసం ఏ నిర్ణయం తీసుకున్నా తప్పుడు సంకేతాలే వెళ్తుంది. కాబట్టి సరే, భూమి ప్రేమ త్యాగాన్ని కోరుతుందంటారు కదా, భూమి సంతోషమే నా సంతోషం. సరే, తనకి ఎప్పుడు ప్రేమ చిగురిస్తుందో, ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడే మాట్లాడదాం. ఇప్పుడు భూమి విషయాన్ని నేను ఏమి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళంగానే డోర్ కొడుతూ ఉంటే ఇంకా శారద వచ్చి తలుపు తీయంగానే గగన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేమిట్రా, క్యాంప్ వెళ్తానని చెప్పావు, పది రోజులు రానని చెప్పావు, ఇప్పటికిప్పుడు ఏం మాట మార్చుకున్నావు, మళ్ళీ వెనక్కి వచ్చేసావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఏమోనమ్మా, చెప్పాను కదా ఆ ప్రాజెక్టులో నా లేడీ పార్ట్నరు ఆలోచన మీదే ఆధారపడి ఉంటుందని చెప్పాను కదా, తను అసలు ఒప్పుకోలేదు, అందుకే ఇంక వచ్చేసాను అని చెప్పేసి అనగానే వీడేదో చెప్తున్నది తేడా కొడుతున్నట్టు అనిపిస్తూ ఉంది, అసలు ఏమైందో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి కోసం భూమి అలా సైలెంట్గా ఏం తినకుండా ఉండేసరికి మీరా తన కోసం అన్నీ ప్లేట్లో పెట్టుకుని వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అపూర్వ ఎదురయ్యి, ఏయ్ మీరా, ఎవరికిది ఈ ప్లేటు అని చెప్పేసి అంటుంది. అదేంటి వదినా అలా మాట్లాడతావు, ఇది భూమి కోసం, భూమి నిన్నటి నుంచి ఏం తినలేదు తెలుసా, అందుకే తనకి దగ్గరుండి నేనే వడ్డన చేస్తున్నాను అనగానే, స్టాప్ it మీరా, ఇన్నాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రేమ, ఇప్పుడు నీ మేనకోడలు మేనకోడలు అని చెప్పి ఓ తెగ బిల్డప్ ఇచ్చేస్తున్నావు, అది వచ్చి అది ఏ రోజైనా వెళ్ళి ఆ గగన్గాన్ని చేసుకుని ఇంటికి పెద్ద మూడు నామాలు పెట్టి వెళ్ళిపోతుంది, అప్పుడు తెలిసి వస్తుంది నీకు. లేకపోతే ఏంటి, వచ్చి వంటింట్లోకి వచ్చి భోజనం పెట్టుకుని తినలేదా, నువ్వు తీసుకొచ్చి ఇవ్వాల్సిందేనా అని చెప్పేసి అనగానే, ఊరుకో వదినా, ఇప్పటి వరకు ఏమన్నా ఊరుకున్నాను, ఏ భూమికి వాళ్ళ అమ్మ లేదు, మా నాన్న మా అన్నయ్యే దానికి ప్రపంచం, అలాంటిది పాపం ఆయన మా ఆయనకి జరిగిన హత్యా ప్రయత్నం కోసం జైలుకి వెళ్ళి వాటికి వెళ్ళి అన్నీ చేస్తూ ఉంది, అలాంటప్పుడు అలాంటి భూమిని అపార్థం చేసుకుంటావేంటి, భూమి చాలా మంచి అమ్మాయి వదిన, భూమిని ఏం అనకు, తను ఎన్నోసార్లు నాకు హెల్ప్ చేసింది, ఎన్నోసార్లు బాగా చూసుకుంది, అలాంటి భూమిని తప్పుదో పట్టిస్తున్నావు అని చెప్పేసి విరుచుకుపడుతుంది మీరా. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. ప్లీజ్ గగన్ గారు ఫోన్ లిఫ్ట్ చేయండి, ప్లీజ్ గగన్ గారు ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆఖరిగా కాల్గా గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు భూమి అని చెప్పి అనగానే I'm sorry Gagan గారు. ఎందుకు అని చెప్పేసి అంటాడు. ఎందుకు అంటారేంటి, మిమ్మల్ని వస్తానని మాట ఇచ్చి మీతో రాకపోతే మీకు చాలా బాధ అనిపిస్తుంది, కానీ మీరు చెప్ నేను చెప్పేది ఒకసారి వినండి గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఏం చెప్పాలనుకుంటున్నా ఇంకా నేను వినదలుచుకోవట్లేదు భూమి, ప్లీజ్ గగన్ గారు వినండి అని చెప్పేసి అంటుంది. సరే చెప్పు. అదే మీతో నేను వస్తానని మాట ఇచ్చాను, కానీ ఎందుకు రాలేదు, దేనికి రాలేదో చెప్పే అవకాశం నాకు ఇవ్వాలి కదా గగన్ గారు అని చెప్పి అంటుంది. ఇంకా నాన్న మీద హత్యా ప్రయత్నం చేసిన అతను చనిపోయాడు, జైల్లోనే చంపేశారు. అది ఎవరి కుట్ర వలన, అపూర్వ కుట్ర చేసిందా, చేసి ఎటువంటి డబ్బు ఇచ్చిందో తెలీదు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఇప్పటికన్నా మీ నాన్నని సేఫ్గా చూసుకోమని చెప్పి చెప్పారు. ఇలాంటి సమయంలో నేను వదిలేసి రావటం కరెక్టా గగన్ గారు అని చెప్పేసి అనగానే ఇంకా నోట మాట రాక గగన్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి గగన్కి దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు, ఎప్పటికన్నా మీరు నేనే కాబోయే భార్యాభర్తలం, అంత మాత్రాన ఇప్పుడు రానంత మాత్రాన మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు గగన్ గారు అని చెప్పేసి ఫోన్లో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గగన్, అయ్యో భూమి ఏడవకు, నీకోసమే ఆలోచిస్తున్నా నేను, నీకు ఎలా ఉంటావా ఏంటా అన్నది నా ఆలోచన, అంతకు మించి ఏం లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.